హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు జనశక్తి దినపత్రికలో మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. అమృత్ టెండర్లపై వదిలిపెట్టేది లేదు. ప్రాజెక్టుల టెండర్ల పేరుతో కుట్రలకు తెర, ముడుపులు వచ్చే పనులపై రేవంత్ దృష్టి. ప్రకటన విడుదల చేసిన మాజీ మంత్రి కేటీఆర్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే భారీగా ముడుపులు వచ్చే కార్యక్రమాలపైన దృష్టి పెట్టారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు ఆరోపించారు. అమృత్ టెండర్లపై మరోమారు కేటీఆర్ విమర్శలు చేశారు. ఈ మేరకు మంగళవారం ప్రకటన విడుదల చేశారు. మౌలిక వసతుల ప్రాజెక్టుల టెండర్ల పేరుతో కుట్రకు తెరలేపారని ఆరోపణలు చేశారు. అధికారంలోకి వచ్చిన 1-2 నెలల్లోనే తాను గతంలో బాధ్యతలు నిర్వహించిన మున్సిపల్ శాఖలో సీఎం రేవంత్ వివిధ పనులకు టెండర్లు పిలిచారని అన్నారు. 26 పురపాలక పట్టణాల్లో తాగునీటి ప్రాజెక్టులు, సివరేజ్ పనులకు సుమారు 9,000 కోట్ల రూపాయల టెండర్లు పిలిచారని తెలిపారు. ఈ సంవత్సరం ఫిబ్రవరి 6వ తేదీన టెండర్ల గడువు ప్రక్రియ పూర్తయిందని కేటీఆర్ పేర్కొన్నారు. ఏదైతే 9,000 కోట్ల రూపాయల టెండర్లను రేవంత్ రెడ్డి గారు పిలిచినారు, సో దాంట్లో ముడుపులు ఎన్ని ముట్టినాయి, కాంట్రాక్టర్ల దగ్గర నుంచి కమిషన్లు ఎంత వచ్చినాయి అనే దానిపైన విచారణ చేపట్టాలి. సో కేటీఆర్ గారు ప్రజల సొమ్ముతో ఈనాడు దండుకుంటున్నారు అన్నట్టుగా కేటీఆర్ గారు విమర్శించడం జరిగింది. సో ఆధారాలతో సహా ప్రవేశపెట్టి మరి ఏ విధంగా జరిగింది, అది అవినీతిగా టెండర్లను కట్టబెట్టారా, సో ఉన్నటువంటి సొంత వాళ్ళకే ఈ విధమైనటువంటి టెండర్లను కట్టబెట్టినారు, ఏ విధంగా పర్మిషన్స్ వచ్చినాయి, సో టెండర్ లైసెన్స్ ఉన్న వారికి ఎంత పరిమితి వరకు, ఎన్ని కోట్ల వరకు ఆ ప్రాజెక్టును చేజిక్కించడం ఉంది, సో తనకు ఎంతవరకు లిమిటేషన్ ఉంది, ఎంతవరకు ప్రాజెక్ట్ను అప్పచెప్పినారు, ఈ విధం పైన కూడా మరి కేటీఆర్ గారు ప్రశ్నించడం జరుగుతుంది. ఆస్కార్ బరిలో లాపతా లేడీస్. సో చూడాలి, లాపతా ఆ ఫిలింలో ఉన్నటువంటి లేడీస్ కి మరి ఆస్కార్ బరిలో ఉన్నట్టుగా అక్కడ రావడం జరిగింది ప్రజెంటేషన్. సీఎం రేవంత్ కు ఓటుకు నోటు చిక్కులు, 16న హాజరు కావాలంటూ ఈడీ కోర్టు తాకీదు. ఏదైతే ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి గారి విచారణ కొనసాగుతున్నారో 16 తారీఖు రావాలన్నట్టుగా ధర్మాసనం మరి అక్కడ డేట్ చెప్పడం జరిగింది. సో మరి వెళ్ళేటప్పుడు ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈనాడు చట్టాలు తనకు ఏమో ముఖ్యమంత్రికి సపరేట్గా ఉండే, సో ఓటుకు నోటు కేసులో ఏ విధమైనటువంటి విచారణ జరగబోతుంది అన్నట్టుగా భారీ ఉత్కంఠంగా మనం చూసుకోవచ్చు. మూసీ నిర్వాసితులకు డబుల్ ఇల్లు, జీవో విడుదల చేసిన ప్రభుత్వం, నిర్మాణాలకు నష్టపరిహారం చెల్లింపు, అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. ఖచ్చితంగా అయితే మూసీ ప్రణాళికలో భాగంగా ఏదైతే నిర్వాసితులు ఇల్లులు కోల్పోతారో వారికి ఖచ్చితంగా ఇల్లులు ఇవ్వాల్సిందే. ఎందుకంటే నిరుపేదలు ఈనాడు వాళ్ళకి డైలీ జీవనాధారమే చాలా కష్టంగా ఉంటుంది. డైలీ కూలి పనులు చేసుకొని తినేటటువంటి పరిస్థితులు మనం చూడొచ్చు. ఉన్నట్టుండిగా ఆ డెవలప్మెంట్ లో భాగంగా ఇల్లులు కోల్పోతే నిరుపేదలకు నిరాశ్రయులు అవుతారు కాబట్టి ఇబ్బంది పడతారు పిల్లలు, ఉన్నటువంటి పెద్దలు కూడా. సో ఖచ్చితంగా వారికి డబుల్ బెడ్రూమ్లు ఏదైతే మీరు కట్టిస్తా ఇందిరమ్మ ఇల్లులో దానిలో ఖచ్చితంగా స్థానాలు కల్పించాలి. అదేవిధంగా మీ నిర్ణయాలను కూడా ఆ పేద ప్రజల గురించి ఒకసారి ఫోకస్ చేయాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాం. వైసీపీకి మరో బిగ్ షాక్, రాజ్యసభకు ఆర్ కృష్ణయ్య రాజీనామా. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు హైకోర్టులో చుక్కెదురు, మూడా విచారణపై గవర్నర్ నిర్ణయానికి సమర్థన. సో ఈనాడు మొత్తం ముఖ్యమంత్రుల మీదే విచారణలు, ఈనాడు రేవంత్ రెడ్డి మీదనేమో ఓటుకు నోటు కేసు, ఇది మూడా కేసులో మరి సిద్ధరామయ్య, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరవింద్ కేజ్రీవాల్. సో ఈ విధంగా రాజకీయంలో ఎవరన్నా ఇల్లీగల్గా పాల్పడితే రాజకీయాల నుంచి సస్పెండ్ చేసే విధంగా, ఆ రాజకీయాల్లో పాల్గొనలేకుండా విధంగా ఉంటే బాగుంటుంది. అప్పుడు ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ కొంచెం కుంటుపడే విధంగా ఉంటుంది. నాడు లొల్లిలకి దాడులకే రాజకీయ నాయకులు పరిమితమైనారు. అవినీతి కార్యక్రమాలు దండుకోవడము, ఇల్లీగల్గా కాంట్రాక్టర్లు ఇవ్వడం ఈ విధంగా ఉంది. సో ఇట్లా ఇల్లీగల్ కేసులు ఉన్న వాళ్ళు ఈనాడు దాడుల కేసులు, హత్య కేసులు, కబ్జాల కేసులు ఉన్న నాయకులు పాల్గొన్న రాజకీయాల నుంచి తరిమేసే విధంగా ఉంటే అప్పుడు రాజకీయ వ్యవస్థ బాగుపడుతుంది. ఎడమ కాలువ గండ్లు త్వరగా పూర్తి చేయండి, పనుల ఆలస్యంపై మంత్రి ఉత్తమ్ ఆగ్రహం. తొందరగా చేస్తే పైసలు ఏడికెళ్ళా, జర లేట్ చేసినా కొద్దీ రోజంత రోజంత డబ్బులు పెరుగుతుంటాయి కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఈనాడు కాంట్రాక్టర్ల వ్యవహారమే అట్లుంటుంది, నిమ్మలంగా చేస్తారు, ప్రజా సొమ్ము కదా, దుర్వినియోగం ఎట్లా చేయాలి, ఎట్లా వాడుకోవాలి. నాగార్జున సాగర్ ఎడమ కాలువ మరమ్మతుల పనుల్లో జాప్యంపై నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సీరియస్ అయ్యారు. ఇంకా ఎన్ని రోజులు చేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తొందరగా పూర్తి చేస్తే బాగుంటుంది, లేకపోతే మళ్ళీ వచ్చే వానాకాలం వరకు చేస్తూనే ఉండరు. అప్పుడు మళ్ళీ ఇంకొన్ని పడతాయి. ఇవి వానాకాలం వచ్చే వరకు చేసినా కొద్ది పైసలు వస్తాయి. మళ్ళీ అప్పుడు మళ్ళీ కొత్త గండ్లు, నాసిరకమైనటువంటి సిమెంట్లు, కంకర, ఉసుక వాడితే మళ్ళీ ఇంకా గండ్లు వాడుతూనే ఉంటాయి, మళ్ళీ షురు చేయొచ్చు దుకాణం. ఫోన్ ట్యాపింగ్ కేసులో స్పెషల్ టీంతో విచారణ. ప్రభాకర్ రావు, ప్రవీణ్ రావుకు రెడ్ కార్నర్ నోటీసులు. డీజే సౌండ్లతో నగరంలో తీవ్ర శబ్ద కాలుష్యం, మామూలు ప్రభావం అంతంత మాత్రమేనన్న డీజీపీ. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ ఉందో మరి రెడ్ కార్నర్ నోటీసులు కూడా వారికి ఇష్యూ చేయడం జరిగింది. సో అది ఏ విధంగా కొలుక్కుపోతుంది, మధ్యలోనే ఖతం చేస్తారా, మరి ఎట్లయితుందో రేవంత్ రెడ్డి గారు చూడాలి. ఎందుకంటే ఈనాడు ఫోన్ ట్యాపింగ్లో మంది సంసారాలు చిచ్చు పెట్టుడు, మంది సంసారాలు, మంది రాజకీయాలు ఏం చేస్తున్నారు, ఎవరెవరితో మాట్లాడుతున్నాడు, ఇవి ఫోకస్ చేయడం జరిగింది. గత ప్రభుత్వము పాలనలో కేసీఆర్ అంటేనే నాకేం సంబంధం లేదు, వాళ్ళు సెక్యూరిటీ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయి అవాంఛనీయ సంఘటనలు దాంట్లో ఇన్నరేమో కానీ నాకైతే ఏం సంబంధం లేదు కేసీఆర్ కాక అన్నాడు. హైడ్రా కూల్చివేతల్లో సామాన్యులే సమిధలు. ఆ సీఎం సోదరుడికి మాత్రం మినహాయింపులు, కోర్టు నుంచి స్టే తెచ్చుకునేలా వెసులుబాటు. ఇంటింటికి వెళ్లి కండువాలు కప్పి చేర్చుకోలేదా ఎమ్మెల్యే గాంధీని మావాడు అంటూ ఇంకా బుకాయింపుల. పార్టీ సమావేశంలో మండిపడ్డ బీఆర్ఎస్ నేత కేటీఆర్. 6 ఏళ్ల చిన్నారిపై పీటీ లైంగిక దాడి, కామారెడ్డి జీవన్దాన్ పాఠశాలలో ఉద్రిక్తత, విద్యార్థి సంఘాల ఆందోళన, పోలీసుల లాఠీచార్జ్, రాళ్ల దాడిలో సిఐఎస్ఐలకు గాయాలు, పరిస్థితిని సమీక్షించిన కలెక్టర్, ఎస్పీ, నిందితుడిపై ఫోక్సో కేసు నమోదు. ఈనాడు విద్యార్థులకు మంచి విద్యను అందించేది, మంచి జాగ్రత్తలు చెప్పేటటువంటి ఆ పాఠశాలలోనే ఈ విధమైనటువంటి దాడులకు, ఈ విధమైనటువంటి అమ్మాయిల మీద, చిన్న పిల్లల మీద అఘాయిత్యాలకు ఏ విధంగా నరరూప రాక్షసులుగా వీళ్ళు మోపైనారు. ఈనాడు ఆ పాఠశాలకు పంపిస్తే సెక్యూర్గా ఉంటుంది, విద్యార్థులు మంచిగా చదువుకునేటటువంటి టైంలోనే ఇట్లా టీచర్లు, ప్రిన్సిపల్లు, సార్లు, పీఈటీ టీచర్లు ఇట్లా చేస్తే ఎవరి మీద నమ్మకం ఉంటుంది? ఇంకా ప్రజలకి ఉన్నటువంటి పేరెంట్స్కి, తల్లిదండ్రికి ఎక్కడ పంపించాలి వాళ్ళు? స్కూల్లో ఈ విధమైనటువంటి ఘటనలు జరిగితే చాలా బాధాకరం. నిజానికి తనను కఠినంగా శిక్షించాలి. మరలా నెక్స్ట్ ఎవరు చేయకుండా భారతదేశంలో అయితేనేమి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో పటిష్టమైనటువంటి చర్యలను చేపట్టాలి. ఈ విధమైనటువంటి ఆకతాయిలు ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలపైన అఘాయిత్యాలకు పాల్పడడం అసలు మనం సిగ్గుచేటుగా భావించుకోవాలి.
వాళ్ళకు కూడా ఇంట్లలో పిల్లలు ఉంటారు. సో వాళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, ఆలోచించుకోవాలి. ఒకసారి ఈ విధమైనటువంటి ఘటనలు ఉరిశిక్ష వేసే విధంగా నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. ఈనాడు దుబాయ్లలో చూడొచ్చు, ఏ మాత్రం తప్పు చేసినా కానీ వెంటనే 10 మందిలో నిలబెట్టి శిక్షను ఖరారు చేస్తారు అక్కడ. సారీ, మమ్ములను అపార్థం చేసుకున్నారు ప్రకాష్ రాజ్ కార్తీల వివరణ. తిరుమల లడ్డు వ్యవహారంపై పవన్ కళ్యాణ్ హెచ్చరిక. సో మేము అది ఏ విధంగా అన్నాం ఒకసారి మీరు చూడండి. పవన్ కళ్యాణ్ గారు, మేము దానిని ఉద్దేశించి కాదు, మేము కూడా దానికి సానుకూలంగానే మాట్లాడడం. సో దయచేసి దాని మీద క్లారిటీ తీసుకోవాలని చెప్పేసి ప్రకాష్ రాజ్ కూడా నిన్న మరలా తను ట్వీట్ చేయడం జరిగింది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు జనశక్తి దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.